స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడుతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రులు ఎప్పుడూ పాలన చేస్తుంటారు. ఎప్పుడైనా ప్రభుత్వాలు ఆహార పంటలు ఎప్పుడైనా సరే ధరలు తగ్గినా, ఆహార పంటలకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఆదుకోవడం మనం చూశాం. కానీ ఫస్ట్ టైం దేశంలో వాణిజ్య పంటలకి ఇబ్బంది కలిగేటప్పుడు, వాణిజ్య పంటలు ధరలు తగ్గేటప్పుడు రైతుకు ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలిచాను. ఈరోజు కొంతమంది రైతుల పట్ల మొసలి కన్నీరు కాలుస్తున్నారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేసి రాద్ధాంతం చేస్తున్నారు. ఆ వ్యక్తులు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు చేస్తే మనం వినొచ్చు, కానీ మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి వ్యక్తులు, ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వెలగబెట్టినటువంటి వ్యక్తులు ఈరోజు రైతుల పట్ల మొసలి కన్నీరు కాల్చడమే కాకుండా మాట్లాడితే అబద్ధాలు, నోరు విప్పితే అబద్ధాలు మాట్లాడి రైతుల్లో అయోమయం క్రియేట్ చేస్తున్న విషయం కూడా రైతులు, ప్రజలు గమనంలోకి తీసుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చింది, పద్నాలుగు మాసాలు పూర్తయింది. అనేక సమస్యలు రైతులకు వచ్చాయి. ఈ పద్నాలుగు మాసాల్లో రైతులకి ఏ సమస్య వచ్చినా రైతులు అడక్క ముందే పాత్రికేయుల ద్వారా తెలుసుకున్నా, ఫీల్డ్లో డిపార్ట్మెంట్ నుంచి తెలుసుకున్నా, ప్రజాప్రతినిధుల నుంచి తెలుసుకున్నా వెంటనే స్పందించి రైతులకి సంతోషపెట్టినటువంటి విషయం ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఉదాహరణకి మిర్చి ప్రాబ్లం వస్తే ముఖ్యమంత్రి గారు, ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి కార్యాలయానికి వెళ్ళి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి మా రాష్ట్రంలో మిర్చి ధర పతనమైంది, మినిమం ప్రైస్ ఇవ్వాలి, ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ ఫండింగ్ ఇవ్వాలని చెప్పి ఫస్ట్ టైం ఆదేశాలు తెచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. రెండవది కోకో.
నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, రైతులకి ధర వచ్చేటప్పుడు సమస్య ఉండదు, ప్రభుత్వం దృష్టికి తీసుకురారు. హ్యాపీగా ధర వచ్చేటప్పుడు రైతు ఆనందంగా ఉంటాడు. రైతుకి ఎప్పుడైతే ధర తగ్గుతుందో అప్పుడే ప్రభుత్వాలు వెంటనే రంగంలోకి దిగి రైతుకి నష్టం లేకుండా చెయ్యాలి. అది బాధ్యత. ఆ బాధ్యతని గతంలో చేసాం, ఈ పద్నాలుగు మాసాల్లో కూడా చేస్తున్నాం. కోకో ధర గత సంవత్సరం ఎనిమిది రూపాయలు పది రూపాయలు వచ్చింది. ఈ సంవత్సరం క్వాలిటీ తగ్గిందని, లేకపోతే ఎక్కడికైతే ఎక్స్పోర్ట్ చేస్తున్నామో అక్కడే విపరీతంగా ప్రొడక్షన్ వచ్చిందని ధర పతనమైతే ప్రభుత్వమే కేజీకి యాభై పైసలు ఇచ్చి రైతుకి నష్టం లేకుండా కొంతవరకు సహాయపడి మేలు చేసిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా నల్లబెర్లి మీరు కూడా రాయాలి, పాత్రికేయులు కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్ష పార్టీలు, అందులో ఉన్నది ప్రతిపక్ష పార్టీ అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడిన పార్టీ, పచ్చి అబద్ధాలు మాట్లాడిన వ్యక్తి రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టి మీరైనా వాస్తవాలు ప్రజలకు తెలియచేయాలి. ఈ దేశంలో ఎప్పుడైనా సరే నల్లబర్లి ప్రభుత్వం కొన్ని సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా అని అడుగుతున్నాను. లేకపోతే గత రెండు సంవత్సరాలు నల్లబర్లి విపరీతంగా ధర వచ్చినప్పుడు ఏ ఒక్క రైతు వచ్చి ప్రభుత్వం దగ్గరికి రాలేదు. ఈ సంవత్సరం నల్లబర్లి విపరీతంగా పండింది, ధరలు పతనమయ్యాయి, తీవ్రమైనటువంటి ఆందోళనతో రైతులు ఉన్నారంటే చాలామంది ఎప్పుడూ లేదండి విధానం, ప్రభుత్వం పొగాకున్నటువంటి సందర్భాలు లేవు, అవి వద్దని చెప్పినా సరే ముఖ్యమంత్రి గారు నాకు ప్రథమ ప్రాధాన్యత రైతు, అవసరమైతే రెండు వందలు మూడు వందల కోట్లు పోయినా నష్టం లేదని ఫస్ట్ టైం దేశంలో నల్లబర్లి రైతుల నుంచి కొన్నాం. కొని ఇప్పటికే యాభై నాలుగు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నిన్నే వేసాం. ఇంకొక యాభై తొమ్మిది కోట్లు వేయాలి. ముఖ్యమంత్రి గారు ఉదయమే ఆదేశాలు ఇచ్చి అవి కూడా ఇమీడియట్గా ఇమ్మని చెప్పారు. ఇది ఇవ్వడమే కాదు, ఇంకా ఎక్కడైనా సరే రైతుల దగ్గర నల్లబల్లి ఉంటే ఇటు ప్రైవేట్ కంపెనీలతోనైనా కొనిపించండి, లేకపోతే ప్రభుత్వం ద్వారానే కొనండి అని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి కొన్నాం. ఇది ఎక్కడా లేదు.
అదేవిధంగా మనకి చిత్తూరు జిల్లాలో మ్యాంగో బంపర్ క్రాప్ వచ్చింది. చాలా సందర్భాలు చెప్పాను, మాట మాటకి మీకు చెప్పవలసిన అవసరం లేదు. విపరీతంగా క్రాప్ వచ్చింది, ధర పడిపోయింది. ధర పడిపోతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వస్తాదా ఇవ్వదని తర్వాత సంగతి, ముందే రాష్ట్ర ప్రభుత్వం కేజీకి నాలుగు రూపాయలు పెట్టి చిత్తూరు మ్యాంగో అంతా కొని వారికి డబ్బులు ఇచ్చిన సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇక కర్నూలు జిల్లాలో ఉల్లి ఈరోజు గొగ్గోలు పెడుతున్నాడు మొన్నటి వరకు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. ఒకసారి రికార్డులు చూడండి, రెండు వేల ఇరవైలో కూడా ఉల్లి ధర విపరీతంగా పడిపోయింది. రెండు రూపాయలు నాలుగు రూపాయలకు పడిపోయింది. కనీసం ఒక రివ్యూ తీసుకోలేదు, కనీసం రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోలేదు. ఈరోజు నువ్వు ఆ రోజు రైతు ఉల్లి రైతు ఇబ్బంది పడేటప్పుడు నువ్వు సాయం చేసి నువ్వు మాట్లాడితే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. రెండు వేల ఇరవై సంవత్సరం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కర్నూలు జిల్లాలో ఉల్లి రెండు నాలుగు రూపాయలకి ఎవడు కొనక రోడ్ల మీద పడేశారు. మీ పాత రికార్డులన్నీ చూడండి, మీ పేపర్లు చూడండి. ఆ రోజు ముఖ్యమంత్రి ఒక రివ్యూ కూడా తీసుకోలేదు. ఆ వ్యక్తి ఈరోజు వచ్చి రైతులకి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది, ఉల్లి ధరల పతనమైపోయి కొనడం లేదని నిస్సిగ్గుగా నిస్సబ్జుగా అబద్ధాలు మాట్లాడుతుంటే బాధ ఆవేదన కలుగుతుంది. ఈరోజు ఉల్లి కర్నూలు జిల్లాలో ఉల్లి పండింది, మీరందరికీ తెలుసు. లేకపోతే మీ పాత్రికేయుల జిల్లాలో ఉంటారు, కనుక్కోండి. ఎప్పుడు ఉల్లి ఆగస్టు నెలలో ఎప్పుడు రాదు, సెప్టెంబర్ నెలాఖరికి ఉల్లి వస్తుంది కర్నూలు జిల్లాలో.